నమస్కారం ప్రజలారా. మా పార్టీలో ఎన్నికల సమయంలో బ్రహ్మాండంగా మార్ఫింగ్లు చేసి ఫోటోలు రకరకాలుగా పెట్టాం. దానికి ప్రతిఫలం ఏంటంటే మాకు 11 అయితే వచ్చినాయి. అందులో భాగంగా ఆ 11 వచ్చేదానికి ఆ సోషల్ మీడియా ఇన్ఛార్జ్గా ఉన్న డెకాయిట్ ఎవడైతే ఉన్నాడో మిల్లెట్ కొడుకు ఎటపోయినాడో ఈరోజు వాడు పెట్టిన మార్ఫింగ్లకి ఈరోజు ఏమైంది మా పరిస్థితి? సరే నేను ఒక ఫోటో చూపించా. ఈరోజు అఫీషియల్లో వేశారు, ఇప్పుడే వేశారు అఫీషియల్లో. అఫీషియల్లో అంటే వీళ్ళంటే ఎవరో మార్ఫింగ్లు చేశారు. అప్రూవల్ ఇచ్చేవాడికన్నా ఒకరో బుద్ధి లేదురా. నేను ఈరోజు అందుకే కండువా ఒకటి వేసుకోవాలి. నీ అమ్మ నాకు ఎంత చిరాకేసింది అసలు. మనం అధికారం కోల్పోవడానికి ఇటాటి మార్ఫింగ్లు చేసి ఇటాటి అవులే పోస్టులు పెట్టే కదా. నేను ఒకసారి చూడండి, ఈ ఫోటో చూడండి, ఈ ఫోటో చూస్తున్నారు కదా మీరు. nara lokesh ఎవడికి రా ఉచ్చబోయించింది? డైపర్ వేసుకునేట్టుగా చేసింది మనల్ని. మన పార్టీలో ఉండే వాళ్ళని డైపర్ వేసి ఇచ్చాడు. అర్థమైందా? ఆ రెడ్ బుక్ అని చెప్పితే ఒక ఆయనకు గుండెలో బొక్కలు పడినా, ఇంకొక ఆయనకు చెయ్యి బాత్రూమ్ దగ్గర కాలు జారి పడినాడు, ఇంకొకడేమో ఇంకొక సాట పోయినాడు, ఇంకొకడికేమో గోళీలు జారినాయి. nara lokesh చూస్తే ఉచ్చబడుతుంది మనకు. వేసుకోవాల్సింది డైపర్లు మనము. మన పార్టీ ఈరోజు ఇది నాకు సచ్చనా ఎత్తే ఎట్టా ఎత్తి పోసుకోవాలరా, ఏందిరా మన పరిస్థితి అన్నది ఏ విధంగా అని. ఆ మిల్లెట్ కొడుకు ఈరోజు ఆడినాడు రా, ఏడున్నాడు? దేశాలు బడిగా తిరుగుతాడు. ఈరోజు ఇక్కడ అగసాట్లు పడుతుంది ఎవరు? మనోళ్ళే కదా. ఇప్పుడు లోకేష్ గారు యువగళ పాదయాత్రలో చెప్పినాడు, ఇదో రెడ్ బుక్ ఎవడైతే అతిగా ప్రవర్తించాడో, ఎవడైతే చట్టాన్ని ఉల్లంఘించి వాడి చేతిలేక చట్టాన్ని తీసుకొని ఎవడైతే చేసుంటాడో అంటే ఇదో ఈ డైపర్ వేసుకొని తిరిగినారు నైనా, ఈరోజు ఆడినారు నైనా, ఏ ఒక్కడు బయటకు వచ్చి మాట్లాడతానైనా, ఏమా నేను ఒకడిని మాట్లాడుతున్నా బయటకు వచ్చి ఈరోజు నాకు కూడా ఏమో చా ఏందిరా ఇది అనిపించేట్టుగా ప్రవర్తన చేస్తారు మీరు. ఇది అప్రూవల్, ఇది అసలు అఫీషియల్ పేజ్లో వేయాల్సిందేనారా? అఫీషియల్లో వేయాల్సిన పోస్టా ఇది? కడుపుకి ఏమన్నా అన్నం తింటున్నారా లేదంటే అశుద్ధం ఏమన్నా తింటున్నారా? అది చెప్పండి ముందు నాకు. రకరకాలుగా ఎన్నో మార్పింగ్లు చేసినాం, ఎన్నో ఏదో చేసినాం, ఏమైంది కాదురా. ఇప్పుడు యువగళం పాదయాత్ర ఆయన ఏ రోడ్లో అయితే పోయినాడో, మనం ఎక్కడైనా ఆయన nara lokesh గారు యువగళం పాదయాత్ర చేస్తున్నాడు, ఆ పాదయాత్రలో మనం ఏం చేసినాంరా? ఆ కుర్చీ లాక్కున్నాం, మైక్ లాక్కున్నాం, వ్యాన్ లేకుండా చేసినాం, ఆయన బస చేసేటువంటి ఇది కూడా చేసాం. ఆ ఎవరైతే ఆ యువగళానికి వాలంటీర్లు ఉంటారో వాళ్ళ మీద కేసులు పెట్టినాం, రకరకాలుగా ఆయన ఇబ్బంది పెట్టినాము. యువగళం పాదయాత్ర రోడ్ మ్యాప్ ఏదైతే ఉన్నదో ఆ రోడ్ మ్యాప్లో ఎన్ని సీట్లు వచ్చినాయరా మనకు? ఎక్కడైనా దొరికినా ఎక్కడైనా మనం గెలిచినావురా? మొత్తం క్లీన్ చీప్, మొత్తం అన్నీ గుండుగుత్తగా దుమ్మెత్తుకొని ఇదేదో అంటారు చూడు, ఒక తట్లేకేసుకొని పోయినాడు మొత్తం. ఇంకా ఇక్కడైనా మానవ ధర ఇటువంటి పోస్టులు, ఇటువంటి లంగా పోస్టులు పెట్టుకొని ఈ లంగా మొక్కపోళ్ళు అంతా కూడా ఇదొకటైనా రా. ఇంకపోతే ఇంకొక ఫోటో చూడండి, ఈ ఫోటో చూడు, pawan kalyan గారిని ఏం మాట్లాడతారా? pawan kalyan గారిని ఈ విధంగా చేస్తారా? ఏం అవసరం? pawan kalyan గారు ఏం చెప్పినారా నీకు? అదా పాతాళానికి దొక్కుతా జగన్మోహన్ రెడ్డి అన్నాడు. 151 స్థానాల నుంచి 11 స్థానాలకు తెచ్చినారు. ఆయన కుటుంబ వ్యవహారాలు మాట్లాడించినారు. ఆయన పెళ్ళిళ్ళ గురించి ప్రస్తావన స్వయంగా మన జగనన్నే. పాపం జగనన్నకు మరి ధమాకు ఉండాదో లేదో అంటే ధమాకు లేదనే చెప్పాలా ఈ విషయంలోనైతే. ఎంతో నేను ఇప్పుడు వాళ్ళు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎన్ని రోజులు అయిందిరా? 9 నెలలు అయింది. ఈ 9 నెలలకే ఏదో ఈ పోస్టులు పెట్టి ఈ విధంగా అసభ్యకరంగా వాళ్ళ ఇంట్లో వాళ్ళను మాట్లాడించి రకరకాలుగా చేశారు. కొంతమంది ఏమన్నారు, అసెంబ్లీ గేటు కూడా దాకనీరు, తాకలేడు pawan kalyan అది ఇది అన్నారు. మరి అసెంబ్లీ గేటు దాకనీళ్ళు అన్న వాళ్ళు ఎన్నికల కౌంటింగ్ సమయంలో రెండోసారి కౌంటింగ్కే వాళ్ళు పోయారు, రెండో రౌండ్కే ఎత్తిపోయారు కంపెనీ. అసలే కంటికి కనపడలా, మరి ఆండారో తెలీదు, ఈరోజు ఎందుకు బయటకు రాలేదో తెలీదు. ఈ పోస్టులు వేసిన పాట రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికానికి మనం ఏమి సందేశం ఇచ్చినాము, మన పార్టీలో ఉండే నాయకులకి కార్యకర్తలకి మనం ఏమి సందేశం ఇచ్చినాము అంటే ఇటాటి అవులే పోస్టులు పెట్టండి, నాకిచ్చుకొని ఈసారి పులివెందుల కూడా లేకుండా పోతుందని ఏమన్నా చెప్తున్నావా? చెప్పండి అట్టయినా. ఈసారి పులివెందుల కూడా మాకు వద్దులే అని ఏమన్నా ఇటాటి పోస్టులు ఏమన్నా పెడుతున్నారు? అది అఫీషియల్ హ్యాండిల్లో పెట్టడం ఏందిరా స్వామి? పిఠాపురంలో ఆయన pawan kalyan ఓడియాలని చెప్పి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఎన్ని రోజుల్లో అక్కడ నిద్ర చేసినాడురా. అదేవిధంగా ఈ సినిమా వాళ్ళందరినీ ఎన్నిసార్లు తిప్పినావురా. ఆ యాంకర్ శ్యామలా నోదాన్ని తీసుకొని వచ్చి పిఠాపురంలో గెలుస్తాదని ఎన్ని మాటలు చెప్పినావురా, ఎన్ని రోడ్లు తిప్పినావురా. ఏమైంది ఇప్పుడు? ఏమైందంట? pawan kalyan గారి కుటుంబ సభ్యులు, అదేవిధంగా ఆయన అన్నదమ్ముళ్ళు, వాళ్ళ బిడ్డలు అందరూ కూడా పోయి మాకు అవకాశం ఏంటి, మేము ఏ విధంగా అయితే మేము ఇచ్చిన హామీలు అన్నీ నెరవేర్చుకుంటామని చెప్పి ఏ విధంగా భారీ మెజార్టీతో గెలిచినాడు రా. ఎందుకు ఈ ఎవలే పోస్టులు అన్నీ పెట్టి? ఇక ఇంకొక ఫోటో చూడండి అయ్యా, ఇంకొక ఫోటో చూడండి. chandrababu నాయుడు గారిని పెట్టారు. chandrababu నాయుడు గారిని ఎందుకు పెట్టాల్సి వచ్చింది? మనకు మన ఆయన chandrababu నాయుడు గారికి రాజకీయ అనుభవం ఉన్నంత లేదు మన వయసు, రాజకీయ అనుభవం అంత లేదురా మన వయసు. ఈ పోస్టులు పెట్టి ఏమి చేయాలని chandrababu నాయుడు గారు రాజధాని కట్టడం తప్ప, నేనైతే చెప్తున్నా బా, వాస్తవం ఒప్పుకుంటున్నా. chandrababu నాయుడు రాజధాని కట్టడం తప్ప, పోలవరాన్ని పరుగులు తీసేయడం తప్ప, పోయిన కంపెనీలు ఏమన్నా తీసుకురావడం ఏమన్నా మనకు నచ్చలేదా? లేదు మనం 3 రాజధానులు ఏమన్నా కట్టాలనా? కుప్పంలో కూడా ఓడిస్తాం chandrababu నాయుడు గారిని అంటే ఎట్టబోయిందిరా, ఎట్టబోయింది? వాడిని ఒకడు పెట్టినారు పిల్ల పిత్రే గాడిని, వాడిని ఒకటి పెట్టి chandrababu నాయుడు గారిని, chandrababu నాయుడు మీద ఇతనికన్నా గెలిచే మంత్రి పదవి ఇస్తా అన్నాడు. chandrababu నాయుడు ఆడ గెలిచే ముఖ్యమంత్రి గెలుస్తారు కదరా, ముఖ్యమంత్రిని వద్దనుకుంటారా, మంత్రిని కావాలనుకుంటారా? ఈ లంగా మాటలన్నీ మాట్లాడి నేను ఏదో ఒక రకంగా సరే నేను అన్నను ముఖ్యమంత్రిని చేయాలా ప్రధానమంత్రిని చేయాలని పోతా ఉంటే మీరు ఈ మాదిరి పోస్టులు పెడితే నేను ఏమి ఎత్తిపోసుకోవాలా, నేను ఎంత దూరం అని పోరాడాలా, ఎంతమందికి సమాధానం చెప్పాలా? నేను ఇప్పుడు ఈ పోస్ట్ చూడాలా అసలు. నాకు వేరే ఒక ఆయన చూపించాడు, ఓరే ఏందిరా మీ పార్టీలో ఇంకా సిగ్గు మానము లజ్జ అనేది లేదా ఈ విధంగా అప్రూవల్ ఎట్టిచ్చారు? ఎట్టిచ్చారు అప్రూవల్? ఆ సోషల్ మీడియాకి ఎవడో పనిచేసేవాడు ఎవడైతే ఉన్నాడో వాడికి ఒకరు అన్న జ్ఞానం ఉండే ఈ మాదిరి పోస్టులు పెడుతున్నాడా, జ్ఞానం లేక ఏమన్నా ఈ విధంగా పోస్టులు పెడుతున్నాడా అని చెప్పి అడుగుతారు. ఏం చెప్పాలి నేను సమాధానం? అందుకే నా కండువా కూడా వద్దు నా బొచ్చులు అని చెప్పి ఆడ పక్కన పెట్టినా. కాదురా, బోరిగడ్డ అనిలు పోసాని ఒక దిక్కు, వరా రవీంద్రారెడ్డి ఒక దిక్కు, వీళ్ళందరూ యాడికి పోయి వచ్చినారో ఒకసారి మీరు ఒకసారి ఆలోచన చేసుకోవాలా. ఆయన మీకు తెలీదా? వాళ్ళు ఎక్కడికి పోయి వచ్చినారు? ఏం తాజ్మహల్ చూడండి ఏమైనా పోయినారా, లేకంటే చార్మినార్ చూడండి ఏమైనా పోయినారా? యాడికి పోయినారా అనేది తెలియదు మీకు? ఇంకన్నా బుద్ధిలే. గడ్డి తినే పనులు, ఇటువంటి అశుద్ధం తినే పనులు చేయొద్దని చెప్పి నేను గట్టిగా చెప్తున్నా. నేను ఒకడే పోరాడుతా ఉన్నా జగనన్న కోసము. మీరు ఇటువంటి పోస్టులు, ఇటువంటి లంగా పనులు, ఇటువంటి లంగా మాటలు, ఇటువంటి మార్పుడు పోస్టులు కన్నా పెట్టినారు అంటే సీమరాజా అనే ఓడి కూడా ఇంకా మరి ఏమవుతుందో మళ్ళీ ఆ తర్వాత మీ ఇష్టం.